అది మాట్లాడతామండి.
అదే. సో సో इन लोगों को हिंदी नहीं आता, इसलिए वो एक नीचे से वो हो रहा, मगर मालूम है मेरे को, तेलुगु में बात करेंगे।
नहीं आता वो है गांव से.
क्या नीचे से क्या ऊपर से, हिंदी हिंदी मालूम,
मंटा हाँ मालूम मालूम మై కర్తుం దందా వసూలు కర్తుం అన్నట్టుంది.
मस्त मालूम.
ఏం తింటుంటారండి మీరు మామూలుగా రోజు?
నేనా అందరు తినేదే తింటానండి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అన్నం.
అన్నం మీద తింటారు అందరూ, కానీ అదే అంటున్నా, కానీ ఈవిడ హిందీ కదా, నాకు తెలిసి ఈవిడ అన్నం తక్కువ తింటది, వాళ్ళు రోటీస్ తింటారు, అందుకే ఇలా ఉన్నారా?
నేను చెప్పా అండి అన్నం అని. ఉమ్. ఏం లేదు, అన్నం ఎక్కువ తింటా.
ఓకే, మీ దాంట్లో రోటీస్ తింటారని చెప్పి నాకు.
తింటాము, బట్ నాకు ఇష్టం లేదు రోటీ.
ఓకే, సో నెక్స్ట్ మీరు ఏం తింటారంటే అందరు తినేది తింటా అంటున్నారు కదా, సో అందరు ఉన్నట్టు మీరు ఎందుకు ఉండట్లేదని నా క్వశ్చన్.
ఎలా ఉన్నాను అందరు ఉన్నట్టు నేను లేకుండా?
వాళ్ళేమో డ్రెస్సులు వేసుకొచ్చారు, మీరేమో శారీ కట్టుకొచ్చారు.
నేను కొంచెం ఎలా ఉంటానంటే, వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్, వీళ్ళు ఏం వేసుకుంటే దాని ఆపోజిట్ గా నేను వేసుకొని వస్తాను.
ఎందుకు, ఎవరిని డామినేట్ చేద్దామని?
అది ఫ్రెండ్స్.
ఇక్కడ డామినేటేషన్ ఏం ఉండదండి. డ్రెస్ లో కావాలనుకుంటే డ్రెస్ లో అమ్మాయిని చూస్తారు, మాట్లాడతారు. నేను శారీ లుక్ లో నాకు ఎక్కువ ఆఫర్స్ కావాలి, వైఫ్ రోల్స్ అని చెప్పని అనుకుంటాను కాబట్టి నేను శారీ లుక్ లో నేను వస్తాను. మనకి ఏ రోల్ అయితే కావాలో ఆ గెటప్ వేసుకుంటే కొంచెం చూసే వాళ్ళు కూడా కొంచెం మంచి ఆఫర్స్ ఇస్తారు, వైఫ్ రోల్స్ అట్లా అని శారీ వేసుకొచ్చాను.
ఓకే, మీరు ఇండస్ట్రీకి ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చారు కదా, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారు మీరు? అంటే యాజ్ ప్రొడ్యూసర్ దగ్గర, డైరెక్టర్ దగ్గర?
ఇది ఈ ఇండస్ట్రీ అనేది ఒక ఎక్స్పీరియన్స్ అండి. ఒక డైరెక్టర్ దగ్గరికి, ఒక కాస్టింగ్ వాళ్ళ దగ్గరికి, ప్రొడ్యూసర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు పది మంది దగ్గరికి వెళ్ళినప్పుడు పది మంది ఒకేలా ఉండరు, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఓకే, అవును,
దాని గురించి మనం బయట షేర్ చేసుకోకూడదు. అట్లా షేర్ చేసుకుంటే మనం ఇక్కడ ఉండలేము, ఇండస్ట్రీలో ఉండలేము.
ఇండస్ట్రీలో ఉండలేం, నెక్స్ట్ ఛాన్స్ ఇవ్వరని మీ భయం అంతేనా?
అఫ్ కోర్స్ ఆ భయం ఉంటుంది కంపల్సరీగా.
ఓకే, ఈవిడ వెళ్ళిపోయి మీడియాలో చెప్పేస్తుంది ఎందుకు వచ్చిన గోలరా బాబు అని.
అంత దూరం మనకి ఎందుకండి? మనం ఒక క్యారెక్టర్ ఇచ్చినప్పుడు ఆ క్యారెక్టర్కి న్యాయం చేసుకున్నామా, వచ్చేసి మనకు నచ్చింది, మనం మనకి ఇచ్చే క్యారెక్టర్కి న్యాయం చేసుకుని మనం కూర్చుంటే ఓకే, అంతవరకు చాలు.
మనకు నచ్చిందా లేదా? ఓకే, సో క్యారెక్టర్ కోసం మీరు అంటే ఎనీథింగ్ ప్రొడ్యూసర్ ఏదన్నా అడగొచ్చా మిమ్మల్ని? అంటే ఏదన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఈ మధ్య, అంటే మీకు ఇండస్ట్రీలో?
లేదండి, లేదు, ఆహా, ఏం లేదు,
ఓకే, ఇప్పటి వరకు అలాంటివి ఏమీ ఎదుర్కోలే. ఓకే, ఒకవేళ ఎదుర్కోవాల్సి వస్తే చేస్తారా?
లేదండి.
చేయరు. ఓకే, మ్యారీడా మేడం మీకు?
మ్యారీడ్ అండి, ఒక బాబు.
ఎంతమంది పిల్లలు? Okay, super madam. Next మీరే.
అడుగుతున్నారా నన్నేనా?
నిన్నే
అంటే కాసేపు కాము ఉండండి, నన్ను నర్వస్.
లే లేదు, అంటే ఓ ఇప్పటిదాకా రాకపోవడానికి.
మనల్ని అడిగేసరికి ఈ అమ్మాయి కోపం వచ్చింది ఏంటంటే మన ఫ్రెండే.
కాదు కాదు, ఏ కాదు
ఇప్పుడు నువ్వేనే చెప్పు.
కోపం కాదే, తను చెప్పంగానే ఫీల్ అయ్యింది.
కాదు సార్ అన్నారు కదా రాఖీ గారు, మిమ్మల్ని అడుగుతాను ఉండండి, నన్ను అడిగినప్పుడు తల్లి చెప్తాను
ఓకే,
ఏ సరే చెప్పు, మాట్లాడు.
అన్నారు షూర్ చెప్పండి.
ఓకే, సో ఇప్పుడు వాళ్ళిద్దరు గమ్ముకుంటారు, మనమిద్దరం మాట్లాడుకుంటే ఏం ప్రాబ్లం లేదు. మీ ఇద్దరు
ఏదన్నా మధ్యలో ఏదన్నా మాకు చెప్పినట్టు తనకు హెల్ప్ చేయాలంటే నేను మధ్యలో వస్తా డెఫినెట్ గా.
వస్తావు, నువ్వు మధ్యలో చెప్పావు ఇందాక, మధ్యలో పానకంలో పుడకలాగా వస్తావని నువ్వు చెప్పావు కాబట్టి వచ్చినా ఆశ్చర్యపోనే మాకేం పెద్దగా అదనిపించట్లేదు. సో ఆవిడ క్వశ్చన్ అయిపోయింది. మీరు ఇప్పుడు నేనేమంటానండి, మీరు కూడా ఇండస్ట్రీలో నాకు తెలిసి వీళ్ళిద్దరికన్నా సీనియారిటీ అని నాకు తెలిసింది. అంటే ఏజ్లో కాదు, ఏజ్లో చిన్నపిల్లలే మామూలుగా
అవునా?
వామ్మో,
వాళ్ళు ఫీల్ అవుతారేమో చిన్నపిల్ల అంటే. సో నో, మీరు అంటే పర్సనాలిటీలో కానీ ఏజ్లో కానీ
ఫ్రెండ్స్ అన్నప్పుడు అందరూ ఒకే ఏజ్ లో ఉండాలి, ఒకే సైజ్ లో ఉండాలి, ఒకే డ్రెస్సింగ్ వేయాలని ఏం ఉండదు.
అవును ఏముండదు.
ఎలా ఉన్నా ఫ్రెండ్స్ ని యాక్సెప్ట్ చేస్తాం.
చాలా సింపుల్గా చెప్పేస్తుంది ఆవిడ. అసలు ఆవిడ ఆడి ఏమనుకోని మనకు సంబంధం లేదు. ఓకే,
అలానే ఉండాలి కదండి, మీకు అర్థమవుతుంది కదా అలా అంటేనే.
మీరు కొద్దిగా హిందీలో మాట్లాడని ట్రై చేయండి. అది
ఐసీచ్ బోల్నా తుమారేకు
ఆ వైసే బోల్నా మేరకు
ఐసా
తిట్టారా మాట్లాడారా?
అది
మాట్లాడా క్యాజువల్ వేగల
మరి మాట్లాడితే ఎట్లుంటే, తిడితే ఎట్లా ఉంటుందో.
చాలా ఘోరంగా ఉంటది, ఊహించుకోలేవు.
దారుణంగా ఉంటుంది అది.
బాబాయ్ వద్దులే.
అందుకే ఎక్కువ మాట్లాడకుండా మీతోనికే వస్తున్నా నేను ఆయన పక్కన పెట్టి. మళ్ళీ తిట్టేసింది అనుకో, యాంకర్ని తిట్టిన ఆర్టిస్ట్ అని చెప్పి పెద్ద అది మళ్ళీ ఇష్యూ
ఆర్టిస్ట్
ఏ తిట్టనండి, మరీ అంత ఘోరంగా ఏం లేదు.
అయిపోతుంది.
నేను తిట్టను.
తింటావా? తిట్టాను, ఓకే, సారీ. ఓకే, నేనేమంటానంటే మధుమతి గారు, మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ని ఎదుర్కొంటున్నారు, ఇంతకు ముందు ఎదుర్కొన్నారు, ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏం లేదండి. ఆడిషన్స్కి వెళ్తున్నాను, ఇచ్చాను, కొన్ని రోల్స్ వచ్చాయి, కొన్ని రాలేదు.
కానీ ఇండస్ట్రీలో ఏంటి ఇప్పుడు వచ్చే అమ్మాయిలంతా కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మాకు ఛాన్స్లు ఇవ్వాలంటే అనుకుంటున్నారు.
సో ట్రై చేయాలి.
దానికి మీరు
ఒక ఆర్టిస్ట్ గా మీరేమంటారు చెప్పండి? మీరు కూడా ఆర్టిస్ట్ కదా.
యా నేను ఒక ఆర్టిస్ట్నే, కానీ నేను అమ్మాయిని కాదు కదా. సో మీరు ఎదుర్కొనేది
కానీ చాలా మంది ఆర్టిస్ట్, మీరు మోస్ట్ ఇంకా సీనియర్ మాకన్నా కూడా.
సీనియర్. యా
సో చాలా మంది ఆర్టిస్టులు మీకు తెలుసుంటారు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదా?
చేసుకున్నారు చాలా మంది. ఏంటంటే వీళ్ళకి వేరే ఆల్టర్నేట్ లేదు. నాకు తెలిసి మీరున్న క్యూట్నెస్కి మీకు ఉన్న ఫిగర్కి నేనేమంటానంటే మీరు యాంకర్కి వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఏదైనా బిజినెస్ మ్యాన్కి వెళ్ళిపోవచ్చు. అంటే నేనేమంటానంటే వేరే వాళ్ళకు సి ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళకు పెద్దగా చదువు ఉండదండి. ఓకే, ఎందుకంటే చదువు మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళకే అదర్ యాక్టివిటీస్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అదేంటి అలా అనేసారు?
నిజంగా అంటే చదువుకున్నారు.
ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఎవరు చదువుకోలేదా?
నేనేమంటానంటే కొద్దిగా సి ఇప్పుడు మనం గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్, ఇంజనీర్ ఏదో కావాలనుకుంటారు. కానీ ఫిలిం యాక్టర్ అవ్వాలనుకునే వాళ్ళు చాలా తక్కువ పర్సంటేజ్. ఎందుకంటే ఇంట్లో ఒప్పుకోరు, లేకపోతే అక్కడికి వెళ్తే ఇంకోటి ఇంకోటి ఉంటాయి అని చెప్పి అక్కడే డ్రాప్ అయిపోతున్నారు. సో నేనేమంటానంటే ఆల్రెడీ మీరు చూస్తుంటే చదువుకున్నట్టు అనిపిస్తుంది, ఆల్రెడీ ఇది కాకపోయినా ఇంకోటి కూడా చేసుకునే ఉంది కాబట్టి మీకు ఆప్షన్ ఉంటుంది అనుకుంటున్నాను నేను. వేరే వాళ్ళకైతే ఆప్షన్ లేక కమిట్ అవుతున్నారు వాళ్ళు. నేను అంటే పర్సనల్గా తెలుసుకున్నది ఏంటంటే కమిట్ అవుతున్నారు. సో అలా మీరేమైనా కమిట్ అయ్యారా అని అడుగుతున్నాను నేను.
నో అండి, not అంటే అలా అసలు అట్లా థింకింగ్ లేదు ఇప్పటి వరకు.
ఓకే, ఓకే,
నేను ఇదే అంబిషన్, ఇదే నాకు గోల్ అని కాదు, గోల్ అని కాదు, జస్ట్ నాకు ఒకసారి చేద్దాం అనిపించింది, ట్రై చేద్దాం అనిపించింది, వచ్చా, ఛాన్స్ వచ్చింది, చేశాను.
ఎస్, నేను ఏం చెప్పాను ఇందాక? ఛాన్స్ వచ్చింది, చేసేసారు. అది ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి.
నన్ను నేను స్క్రీన్ పైన చూసుకోవాలనుకున్నా, చూసుకున్నా.
ఓకే,
సో ఆఫర్స్ వస్తే చేస్తాను, లేకపోతే లేదు, అంతే.
అడిగారండి మిమ్మల్ని ఎవరన్నా ఇలా, అంటే సి మీ క్యారెక్టర్ ఇస్తాను, నాకు కమిట్మెంట్ ఇస్తారని?
ఒకటండి, ఇండస్ట్రీలో ఫ్రాడ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు నాకు తెలిసి.
యా,
సో నీకు రోల్ ఇస్తాను, కమిట్మెంట్ ఇస్తావా, డబ్బులు ఇస్తాను, వస్తావా, ఇట్లా అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది
ఇందాక నేను చెప్పినట్టు కాదు కానీ కొంతమంది అలా అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు నాకు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు అనమాట.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు
అంటే కొంతమంది ఆర్టిస్టులు, సో వాడిలా వీడిలా అట్లా ఇట్లా అనేసి అని జెన్యున్ పర్సన్స్ కొంతమందే ఉన్నారు.
Okay, ten percent ten percent నాకు తెలుసు, టెన్ పర్సెంట్ టెన్ పర్సెంటే ఉంటారు.
Maybe ten percent మీకు అది బాగా తెలిసి ఉంటుంది, ఎందుకంటే మీరు సీనియర్ కాబట్టి, సో మీకు తెలిసే ఉంటుంది.
ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయకుండా ఇవ్వాలి అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ముగ్గురు కూడా కొత్తగా రాబోతున్న ఆర్టిస్టులు కాబట్టి సి ఇండస్ట్రీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటే ఒక ఫేమ్ ఉన్న పర్సన్ని తీసుకోవాలనుకుంటారు, ఒక ఫేమ్ ఉన్న యాక్టర్ని తీసుకోవాలనుకుంటారు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఫేమ్ ఉంటుంది కాబట్టి ఈ ఫేమ్తో వాళ్ళకు మార్కెట్ అవుతుంది కాబట్టి, అంటే హిందీలో కానీ లేకపోతే తెలుగులో కానీ తమిళ్లో కానీ ఒక ఫేమ్ ఉన్న వాళ్ళని తీసుకుంటే వాళ్ళకు ప్యాడింగ్ ఆర్టిస్టులు అంటారు అనమాట. అంటే కొద్దిగా సీనియర్లుగా ఉండే వాళ్ళని వాళ్ళని ప్యాడింగ్ అంటే వాళ్ళకు కొద్దిగా అమౌంట్ వస్తుంది. వీళ్ళు మిమ్మల్ని చూపిస్తే సీనియర్లను అయితే వీళ్ళు ఇంతమంది మా దాంట్లో చేస్తున్నారంటే ఈజీగా మూవీ రిలీజ్ అవుద్ది, సేల్ అవుద్ది అనమాట, ప్రమోట్ అవుతుంది.
అవును, ప్రమోట్ అవుతుంది.
సో ఇంతమంది యాక్టర్లకు పెట్టారంటే బడ్జెట్ కూడా ఎక్కువ పెట్టింటారు అని చెప్పి.
అవును.
సో కొత్త వాళ్ళకు వచ్చే వారికి ఏంటంటే ఎందుకు ఇవ్వాలి ఛాన్స్ అంటే నేను ఒక యువతల పర్సన్గా ఆలోచిస్తున్నాను.
మరి చాలా మంది చెప్తారు కొత్త వాళ్ళు రావాలి, ఇండస్ట్రీకి చెయ్యాలి అంటారు. మరి ఎక్కడ ఎక్కడ ఎట్లా రావాలి చెప్పండి?
New faces.
ఇలా ఉంటే ఇండస్ట్రీ ఎట్లా వస్తారు?
వస్తున్నారు కదా.
సరే, తీరా కొత్త వాళ్ళందరూ వచ్చారనుకోండి, పేమెంట్ లేకుండా ఫ్రీగా చేయాలి అంటారు, ఎలా చేస్తారు?
నేనే ఫేస్ చేశానండి. వన్ మంత్ సెవెంటీన్ డేస్ నా దగ్గర వర్క్ చేయించుకొని నా మనీ పెట్టుకొని టూ అండ్ హాఫ్ థౌసండ్ నేను మనీ పెట్టుకొని మెటీరియల్ కి ఎవ్రీడే వచ్చి వర్క్ చేశాను అనమాట. నేనే చేశాను. నాకు నీకు మంత్లీ శాలరీ ఇస్తాను అది ఇది అని చెప్పి ఫైనల్ గా డబ్బులు ఇవ్వలేదు తెలుసా.
ఓకే.
సో అలాంటివి కూడా ఫేస్ చేశాను.